పార్టీ ఏ మారుతుంది అని ఎవరు ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో వార్తలు రాసారు అదే చాలా సింపుల్ మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు నాకు చీకు చింత కూడా లేదు మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదే నేను అనిల్ కుమార్ యాదవ్ ఏమో ఫస్ట్ రాంగ్ చంద్రబాబు నాయుడు కలిసాడు ఎవడు ఓ యూట్యూబ్ వాడు వాడుకున్నాడు తర్వాత జనసేన అన్నారు మళ్ళీ నిన్నేదో రాజకీయ సన్యాసం అన్నారు నా చిన్న రాసుకుంటున్నారు పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను నా వల్ల వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుంటే సంతోషమే నేను అప్పుడు చెప్పా ఇప్పుడు చెప్పే అర్థమైందే నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు అది జగన్మోహన్ రెడ్డి పార్టీ మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది నేను జగన్ అని ఎలా ఉంటే అలాగే నా పై కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనులలోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్ నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు బాస్కి నేను ఇప్పుడో చెప్పాను మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలుగా దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు అది నాకు అది ఇంకా వాళ్ళు ఏ విధంగా రాస్తారో తెలియదు అప్పుడప్పుడు నవ్వు వస్తాను కానీ ఆ జనసేన నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నాను వాళ్ళు కూడా అడకపాయా వాళ్ళు కూడా తెలుసు కాబట్టి కాబట్టి ఎన్ని వేస్ట్ మాటలు తప్పకుండా మా భాష కోసం వస్తాం తొందరలోనే వచ్చిన తర్వాత నాన్ స్టాప్గానే మళ్ళీ ఉంటాం ఏమి ఇబ్బంది లేదు అలాగే పాపం కొంతమంది నన్ను ఏదో పాత కేసుల్లో ఏదో కేసులో జైల్లో పెట్టాలా నెల రోజులన్నా జైల్లో ఉండాలా అనిల్ కుమార్ యాదవ్ అని కొంతమంది ఆరాటి పడిపోతున్నారని విన్నా ఈ జిల్లాలో కొంతమంది కనీసం నెల ఉండాలా కనీసం ఏదో కేసులో అయినా పేరు పెట్టండి ఇరికిచ్చండి అని అయ్యా మీరు ఏ కేసులో పెట్టినా నేను ఎప్పుడో చెప్పా నేను జైలు పోయేదానికి అరవై రోజులైనా అరవై రోజులు తొంభై రోజులైనా తొంభై రోజులు ఎన్ని రోజులు అయినా నేను పోయేదానికి సిద్ధమయ్యా నాకే ఇదేమి లే చాలా చాలా మహామహా ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద వాళ్ళే జైలుకి పోయారబ్బా నాదేముంది ఆ జైలుకి చూసి నేను ఒక్కటైతే చెప్తున్నా మీ జిల్లాలో సునకానందం పొందేవాళ్ళు ఈరోజే తాత్కాలికంగా అధికారంలోకి వచ్చేసాం మేము ఇంకా మా అంత టోలుం లేరు మా అంత మించిన వీరులు లేరు అని కొంతమంది సునకానందం పొందుతున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నా చాలా మంది చక్రవర్తులు మహామహా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇలా అనుకున్నారు ఏదో ఒక రోజు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళే వాళ్ళకి కూడా చెప్తున్నా నాకు నలభై నాలుగు సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు కూడా నేను ఒకళ్ళు అధికారంలో దూరం ఉన్నా యాభై నాలుగు ఆ రోజు ఒక్కరోజు వచ్చిన పాపం నన్ను వేయాలనుకున్న వాళ్ళందరూ ఇప్పటికీ అరవై రేపు డెబ్బై డెబ్బై వేలకు వాళ్ళు జైలుకి పోతే బాగోదేమో నేను నలభై నాలుగు నలభై వేలకైనా కుర్రోడుగానే ఉన్నా ఇంకా జైలికి పోయినా ఫిట్గానే ఉన్నాయి ఇబ్బందిలే మైండ్ మనసు స్ట్రాంగ్గా ఉంది పాపం ఆ సునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లు కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికిచ్చాలని కొంతమంది ఈరోజు సునకానందం పొందుతున్నారే వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కవారు వచ్చిన ఎవరు రాకుండా పోంగా వచ్చిన పాపం వాళ్ళ డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు అప్పుడు ఈడ్చుకెళ్ళాను అనుకో బాగోదు తాముగా ఉన్నా దూరంగా ఉన్నా అని మీరు ఇష్టం ఏదైనా చేయాలంటే భయపడే గుండె కాదు వాళ్ళకి తెలుసు భయపడే వాడిని కాదు నువ్వు మూర్కున్నానని నిజంగానే నేను పల్నాడుకు వెళ్ళిన పోటీ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు కన్నా నాకు నలభై వేలు ఎక్కువ ఒక రకం చెప్పాలంటే ఆ ప్రాంతంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఊర్ల మీద దాడి చేస్తుంటే కూడా పోలేని పరిస్థితి కారణం ఏంటంటే నేను పోయిన తర్వాత ఆ ఊర్లకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ మీదకి ఎందుకంటే నేను వెళ్ళి వస్తా ఇంకా వాళ్ళ మీద దాడులు ఎక్కువ అవుతాయేమో ఎందుకంటే ఎక్కువ పాపం అక్కడ నాకు అభిమానంతో అక్కడ నా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది మా పార్టీ ఈ పార్టీని చూడకుండా ఓట్లు వేసిన వాళ్ళు ఊర్ల మీద పడి దాడి చేస్తున్నా కూడా ఏమీ చేయలేను నిస్సా ఎందుకంటే వెళితే నాకేముంది వెళ్తారు రెండు మాటలు చెప్తా రెచ్చగొట్టే మాటలు లేకపోతే ధైర్యం ఇచ్చే మాటలు చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్ల మీద పడి దాడి చేస్తే పరోక్షంగా మళ్ళీ నేనే వాళ్ళని అవుతాడని చెప్పి దూరం ఉండాల్సిన పరిస్థితి ఎత్తు ఉన్నాం అంత మాత్రాన ఎవరు ఇక్కడ ఏం లేదు అరవై రోజులు కాకపోతే నెల కాకపోతే కలగంటున్న వాళ్ళు నెల కాకపోతే రెండు నెలలు పెట్టండి ఒకటి కాకపోతే పాత కేసులు ఏదైనా పది ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్నీ కూడా కావాలంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్నీ లోడ్ ఇచ్చింది ఏంటి అనిల్ కుమార్ యాదవ్ జయించాడని చెప్పుకొని పెట్టుకోండి నాకు ఏం అభ్యంతరం లేదబ్బా హ్యాపీగా జైలు పోతా వస్తా కానీ ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి ఇచ్చింది తప్పకుండా వెనక్కి తప్పకుండా అందరికి వస్తుంది ఒకరికి మీరిస్తే డబుల్గా వస్తుంది కానీ నా బాధ ఏంటంటే ఎన్నో తట్టుకునే వయసులో ఉన్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు షుగర్లు బీపీలతో రోగాలతో మీరు తట్టుకోగలుతారు లేదో అప్పటికి మర్చిపోతాడు అని మాత్రం అనుకోవద్దు టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఏం సిక్స్టీ వాళ్ళ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పాపం అప్పుడు వెళితే మాత్రం జైలుకి పాపం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఒకరిని చేసేటప్పుడు మాత్రం ఆలోచించండి అది అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని చిన్న చిన్న మంచి స్పర్ధలు అవన్నీ కూడా కొంతమంది సృష్టిస్తారు కొన్ని ఉండదు కానీ ఇక్కడ పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా ముఖ్యం ఈజ్ అబోవ్ ఆల్ జగన్ మా అందరికీ ముఖ్యం పార్టీ అందరికీ ముఖ్యం అనేటికన్నా పెద్దది మా ఇగోల్కి మా ఇదానికన్నా ఆయన కోసం వంద అడుగులు కాదు రెండు వందలతో అడుగుతాం కలుస్తాం పార్టీ బలోపేతం చేస్తాం అందరం కలిసి ముందుకు వెళ్తాం మళ్ళీ రెండు వేల ఇరవై